హలో హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. So ఇప్పుడైతే నేను ఇంకా పైకి వచ్చానమాట. మిషన్కి బట్టలన్నీ వేస్తున్నాను. 3-4 days almost 10-15 days అయిపోయింది. సో అందుకే ఇంకా అన్నీ పైన వేస్తున్నాను అనమాట మిషన్కి. లక్కీగా చాలామంది ఇంటికైతే వెళ్ళిపోయారనమాట. ఇంకా అందుకే నాకైతే 2 మిషన్స్ అనేవి ఖాళీగా చిక్కాయి. ఇంకా పనిలో పని వేసేద్దామని అన్నీ తీసుకొచ్చాను. 2 టైమ్స్ వేసినా కానీ మళ్ళీ 2 టైమ్స్ వచ్చాయి అన్నమాట. అన్నీ ఉన్నాయి. అన్నీ ఉండేదానికి ఏం చేస్తున్నామంటే పనులు ఎక్కువైపోయాయండి అసలు. ఇంకా సేమ్ టైం యూట్యూబ్ కూడా చూసుకోవాలి కదా, చాలా కష్టమైపోయింది నాకైతే ఈ మిషన్స్ ఇవన్నీ. అండ్ అర్జెంటుగా ఇవ్వాల్సిన బ్లౌజెస్ అయితే 2 ఉన్నాయి, అందుకే అవి కొంచెం స్టిచ్ చేసి ఇచ్చేద్దామని అనుకుంటున్నాను. అందుకే ఇంకా ఫాస్ట్గా ఇవన్నీ చేసేస్తున్నాను అనమాట. సో యాక్చువల్గా అయితే నాకు ఎప్పుడు ఉండేది కాదు. అటు సైడ్ ఇంకొక హాస్టల్ అనమాట, అతను బయట కూర్చున్నాడు. నేను ఇప్పటికీ టైం ఎంత అయిందంటే జస్ట్ 7:30నే అయింది. అప్పుడే సన్లైట్ వచ్చింది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మా పక్కింటి ఆవిడ వచ్చింది పైకి, తను అడుగుతూ ఉందన్నమాట, ఎలా ఉంది ఇంటికి వెళ్ళావు కదా సెలబ్రేట్ చేసుకున్నావా అని. నేను సెలబ్రేట్ చేసుకున్నావా అంటే ఇంకా మిక్స్ అనమాట. సో ఒక 2 డేస్ హాస్పిటల్లో టెన్షన్గా అయిపోయింది. ఒక 2 డేస్ అంతే హ్యాపీనెస్తో, ఎంత సాడ్గా ఫీల్ అయ్యానో అంతే హ్యాపీనెస్తో హ్యాపీగా ఫీల్ అయ్యాను, హ్యాపీగా ఎంజాయ్ చేశాను అనమాట. సో మిక్స్డ్ అనమాట. సో స్టాండర్డ్గా అయితే ఏమీ లేవు. అందుకే సో హ్యాపీగా ఎంజాయ్ చేసావా లేదా అంటే ఇంకా మీడియం అని చెప్పేస్తాను. సో ఇప్పుడు హాలిడేస్ కదా, ఎవరన్నా రూమ్ చూడడానికి వచ్చారా అంటే ఏమీ లేదండి, జస్ట్ 1 or 2 members వస్తారు. వాళ్ళు కూడా బార్కింగ్ చేస్తారు, తక్కువకి ఇస్తావా అని. అంత తక్కువకి ఇస్తే మనకైతే వర్కౌట్ కాదు, అది కష్టమైపోయింది. సో ఇంకా ఏంటి అంటే యాక్చువల్గా సండే అమావాస్య అనమాట. సో సండే అమావాస్య అయితే కనుక ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి రాకూడదు కదా, అందుకే ఇంకా అమావాస్య రోజు ఇద్దరు చిన్నపిల్లని వేసుకొని ఎలా వస్తాం, అందుకే సాటర్డేనే వచ్చాను. అయినా మా హస్బెండ్ ఫ్రైడే వరకే పర్మిషన్ ఇచ్చాడు, కానీ సాటర్డే ఎక్స్టెండ్ అయ్యానమాట. సో అప్పటికే ఇంకా సాటర్డే మా మావయ్య ఇంటికి వచ్చేసాడు. కానీ 1 డే స్టే చేద్దామని అనుకున్నాను ఇంటికానే, కానీ ఇక్కడ కష్టం అని చెప్పేసి మా హస్బెండ్ వచ్చేసి అన్నాడు. ఎందుకంటే తనకు కొంచెం ఆఫీస్ వర్క్ ఉంది, సో ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి తను ఇంకా నేను ఉండాలి కదా హాస్టల్లో అని పిలిపించాడనమాట. సో ఎప్పుడన్నా 1 డే 2 డేస్ ఎక్స్టెండ్ అడిగితే కనుక ఓకే షూర్గా తీసుకో అని చెప్తాడు. కానీ ఈసారి మాత్రం పనులు ఎక్కువ ఉన్నాయి వద్దని చెప్పాడనమాట.
సో యాక్చువల్గా అయితే సండే సాటర్డే ఇలా సన్లైట్ వచ్చినప్పుడు దేవాంశిని పెద్ద బాబుని తీసుకెళ్ళి కాసేపు మేము ఎండలో స్టే చేస్తామన్నమాట. అదే మన హోమ్ టౌన్లో అయితే అడగకుండానే మనకి డి విటమిన్ చాలా వస్తుంది. ఇక్కడ కనీసం డి విటమిన్ పొందాలంటే ట్యాబ్లెట్సే వేసుకోవాల్సి వస్తుంది. అంత కష్టంగా ఉంది. ఎందుకంటే మన స్కిన్ పైన మనం ఎండ అనేది పడనీయమన్నమాట. ఎప్పుడు వెళ్తున్నాను చెప్పండి బయటికి? ఇది ఒక పెద్ద భవనం లాగా ఉంది, మొత్తం అంతా కోటలాగా ఉందన్నమాట. బయటికి వెళ్ళే ఆప్షన్స్ ఏ ఉండవు. ఇంకా ఏదన్నా చిన్న పని పడినప్పుడు చిన్న పీజీకి, అది ఎప్పుడో మార్నింగ్ టైము ఈవినింగ్ టైమే వెళ్తున్నాను. ఆఫ్టర్నూన్ టైము నాకు మిషన్తో ఈ యూట్యూబ్ లైవ్తోనే సరిపోతుంది. సో ఎందుకే ఇలా చాలా కష్టంగా ఉంది. అందుకే అప్పుడప్పుడు ఇలా ఎండలేకైతే వచ్చి నిలబడాలి అని చెప్పేసి ఇంకా మిషన్ కోసం వచ్చినప్పుడు వస్తాను. సేమ్ టైము సాటర్డే సండేస్ అయితే తప్పకుండా వస్తాను. ఎన్ని పనులున్నా పక్కన పెట్టేస్తాను, పక్కన పెట్టేసి వచ్చి చేసుకుంటానన్నమాట. ఇప్పటికీ 2 డేస్ అయిపోయింది ఈ వీడియో, 2 డేస్ బ్యాక్ అనమాట. అప్పుడైతే పోస్ట్ చేయాల్సింది, కానీ ఇప్పుడు చేస్తున్నాను. ఎందుకంటే టైం ఉండడం లేదు. డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా ఎందుకో రీచ్ అయితే సరిగ్గా రావడం లేదు. షార్ట్ వీడియోస్కి అయితే బాగా వస్తున్నాయి, 1K 2K 3K అలా వస్తున్నాయి. లాంగ్ వీడియోస్ అస్సలు పోవడం లేదు. కానీ లాంగ్ వీడియోస్ అయితే చేయాలంటే చాలా కష్టం అండి. ఎందుకంటే వీడియో షూట్ చేసుకోవాలి ప్రాపర్గా, అవన్నీ ఎడిట్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, మళ్ళీ సేవ్ చేసుకోవాలి, సేవ్ చేసుకునే దానికి థంబ్నెయిల్ క్రియేట్ చేయాలి, మళ్ళీ దానికి ఒక మ్యాటర్ అనేది ఇచ్చేసుకోవాలి. అలా ఇచ్చేసుకొని అప్పుడు పోస్ట్ చేయాల్సి వస్తుంది. ఇది పెద్ద ప్రాసెస్ అయిపోయింది. అందుకోసం అని చెప్పేసి లాంగ్ వీడియోస్ చాలా తక్కువ అన్నమాట తీయడం. అదే షార్ట్స్ అయితే ఈజీగా మనం జస్ట్ ఒక 5 to 6 సెకండ్స్లో అప్లోడ్ చేయొచ్చు. కానీ లాంగ్ వీడియోస్కి మనకు వాచ్ టైం వస్తుంది. ఈ మధ్య కాలంలో నాకు ఎంత వస్తుంది ఒక్కొక్క వీడియో కంటే 0.5 వస్తుందండి. 0.5 నుంచి 1 అంటే 1.0 వరకు. అది ఎలా క్యాలిక్యులేట్ చేస్తారో 1 అవర్గా క్యాలిక్యులేట్ చేస్తాము, లేకపోతే 0.5 అంటే 50 మినిట్స్ దాకా క్యాలిక్యులేట్ చేస్తాము, నాకైతే తెలియదు. బట్ మొత్తానికైతే ఎంతో వస్తుందండి. ఒక వీడియోకేమో 5 అవర్స్ అయితే ఇచ్చాడు, అది షాపింగ్ మాల్ వీడియోకి. మిగతా అన్నిటికీ చాలా తక్కువ. నేను ఒకసారి విజిబిలిటీగా మీకు నేను చూపిస్తాను నా వీడియోస్కి ఎంత వస్తుందా ఏంటి అనేది. ఎందుకంటే అంత కష్టంగా ఉంది. కొంతమందికి వస్తుంటాయి వేలల్లో లక్షల్లో వ్యూస్, కానీ మనకేంటో మరి. అండ్ ఈలోపు నేను ఇంకా ఇందులో బట్టలు అవన్నీ వేస్తున్నాను. కొంతమంది వాకింగ్ చేయడానికైతే వస్తారనమాట. మార్నింగ్ సన్లైట్ ఉంటుంది కదా, వాక్ చేయడానికి ప్లేసెస్ అయితే చాలా ఎక్కువనే ఉంది ఇక్కడ, హ్యాపీగా చేయొచ్చు. అండ్ నైట్ టైం ఏమన్నా మూన్ లైట్ డిన్నర్స్ అలా బాగా క్రియేట్ చేసుకొని తినొచ్చు అనమాట, అది వాళ్ళ ఇష్టం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏంటంటే ఇంకా నేను గెట్ రెడీ విత్ మీ చేస్తున్నాను. ఫస్ట్ టైం అనమాట గెట్ రెడీ విత్ మీ చేయడం. ఇది ఎప్పటిదో శారీ, నేను ఇప్పటికి తీసుకొని దేవాంశ్ పుట్టినప్పటికి ఇప్పటికి దేవాంశ్కి ఒక 6-7 ఇయర్స్, 7 ఇయర్స్ అయిపోయింది. అప్పటి నుంచి ఇలాగే ఉందన్నమాట. కానీ బాగుంది, అందుకే నేను ఎప్పుడైనా వేర్ చేస్తాను. ఇది కట్టుకుంటే కొంచెం స్లిమ్ లాగా కనిపిస్తాను అనమాట, బాగుంటుంది. అండ్ ఇప్పుడు నాది సింపుల్ అనమాట. ఇది ఎలాంటి ప్రమోషన్ వీడియో కాదండి, నేను యూజ్ చేసే మేకప్ ప్రోడక్ట్స్ మాత్రమే మీకు చూపిస్తున్నాను. యాక్చువల్గా కళ్ళ కింద బ్లాక్ సర్కిల్స్ వచ్చాయన్నమాట. అవి ఎంత చేసినా పోవట్లేదు, ఏం చేయాలో అర్థం కాలేదు. ఏం కాకపోయినా పర్లేదు, చూసేవాళ్ళు చూస్తారని చెప్పేసి. అయినా యూట్యూబ్కి వచ్చాక ఇంత కేరింగ్ తీసుకుంటున్నాను, లేదంటే అది కూడా తీసుకోను. అండ్ ఇంకోటి, ఆ క్రీమ్లో నేను ఇలా ఫేర్ అండ్ లవ్లీ మొత్తం మిక్స్ చేసేది రెండు కలిపి యూజ్ చేస్తానన్నమాట. కొంచెం బాగుంటుంది. యాక్చువల్గా అయితే మార్నింగ్ ఈవినింగ్ యూజ్ చేయాలి, కానీ నాకు ఈవినింగ్ టైం చలి అంటే చాలా భయం. అందుకే ఫేస్ వాష్ చేయకపోయినా పర్లేదు, ఏమవుతుంది అని చెప్పేసి కొంచెం కుడి చెవి తడుపుకొని నేను వెళ్ళి దీపం పెట్టేదాన్ని, అంత భయం అన్నమాట. సో నాకు చలి అంటే, పైగా నాకు నోస్ ఇష్యూ ఉంది కదా, అందుకోసమని ఎక్కువ చెయ్యను. అండ్ ఇప్పుడు నేను సింపుల్గానే రెడీ అవుతాను. హ్యాండ్స్ ఎందుకు ఈ మధ్య ఎంత వ్యాజ్లిన్ పూసినా కానీ పగుళ్ళు అయితే వచ్చేస్తున్నాయి. యాక్చువల్గా కొంచెం ఫుల్గా ఉండే డ్రెస్సెస్ అయితే వేర్ చేయండి, స్వెటర్స్ లాంటివి యూజ్ చేసుకోండి. కానీ నాకు ఇక్కడ స్వెటర్ అయితే లేదు, ఏదో 1 అవర్కి 2 అవర్స్కి ఎందుకు స్వెటర్ అని నేనైతే తీసుకోలేదు. అదొక బొంత, అది వేసుకోవాలంటే నైట్ టైం, ఇప్పుడేమో బయటికి వెళ్ళినప్పుడు ఓకే, ప్రొటెక్షన్ ఓకే, కానీ ఇంట్లో ఉన్నప్పుడు నైట్ టైం పడుకొని వేసుకుంటాం కదా, అది నాకు అంతగా ఊపిరి ఆడదనమాట, అంత కష్టంగా ఉంటుంది, అందుకే తీసుకోను. అండ్ ఇప్పుడైతే ఇంకా సింపుల్గా జస్ట్ ఇంకా స్టిక్కర్ పెట్టేసుకొని కుంకుమ పెట్టేసుకుంటున్నాను. ప్రజెంట్ అయితే కుంకుమ పెట్టుకోను నేను 3 డేస్ వరకు. తర్వాత ఎప్పుడైనా సరే నాకు కుంకుమ లేకపోతే ముఖం అంతా బోసిపోయినట్టుగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా వెళ్తున్నాను కిచెన్లోకి. యాక్చువల్గా నేను నా మేకప్ ఐటమ్స్ ఏదో 1 or 2 items ఇమీడియట్గా రెడీ కావాలంటే, సో పూజా రూమ్ ఉంటుంది కదా, నేను అక్కడే రెడీ అవుతాను కదా, సో అక్కడే ఉంటాయి 1 or 2 items. ఎందుకంటే నైట్ టైం నేను ఇంట్లో లోపలికి రావాలంటే పిల్లలు పడుకో ఉంటారు, డిస్టర్బెన్స్ అవుతుందని అక్కడే రెడీ అయ్యి అక్కడే ఉంటానన్నమాట. సో నైట్ 10:30 11కి ఇంకా ఇంట్లోకి వచ్చేస్తాను. సో అందుకే 1 or 2 items ఆడ పెట్టుకుంటాను. సో అందుకే ఇప్పుడు వచ్చేసి బయటికి వెళ్ళి తెచ్చుకుందామని ఇంకొచ్చాను. అండ్ ఈ లోపు ఇవన్నీ ఎంత సర్దినా కానీ ఇలాగే ఉంటాయి.
ఇంకా సోఫా అవన్నీ నేను పొద్దున్నే లేచినప్పుడు క్లీన్ చేసుకుంటాను అనమాట. ఎందుకంటే కస్టమర్స్ వస్తే మనకి కొంచెం బాగుండాలి కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా క్లీన్ చేసుకుంటాను. అవన్నీ క్లీన్ చేసుకొని ఇప్పటికీ 2-3 మంత్స్ అయింది, ఒకసారి కూడా వాష్ చేయలేదు. కానీ వాష్ చేయాలి. ఎప్పటి నుంచే నేను సోఫా సీట్ అనేది చేంజ్ అవ్వాలి, చేయించుకోవాలి అని అనుకుంటున్నాను. కానీ ప్రజెంట్ మనీ తక్కువ ఉన్నాయి, అందుకే నేను తీసుకోలేదు. అండ్ ఫైనల్గా ఇదే అనమాట మన సామ్రాజ్యం. సో ఆడవాళ్ళకు ఉండేది రెండే రెండు ప్లేస్, ఒకటి ఉంటే వంటగది, లేకపోతే ఇలా ఏదన్నా బిజినెస్ చేసుకుంటే అక్కడనమాట. అండ్ ఇంకోటి మా హస్బెండ్ ఇది కోకోనట్ వాటర్ తీసుకొచ్చాడు, చాలా డేస్ అయిపోయింది. సో చలికాలమైన ఒంట్లో వేడి ఉంటుంది తాగు అనేసి, అందుకోసం అని చెప్పేసి కోకోనట్ తెచ్చుకొని ఇంకా తాగేసాను అనమాట. అండ్ ఇక్కడ ఇంకా ఈవినింగ్ కొంచెం పని ఉన్నింది. మా హస్బెండ్ అయితే ఎగ్స్ అవి తీసుకొని రా అని చెప్పేశాడు. ఎగ్స్ కాస్ట్ ఏంటండి ఇంతగా ఎక్కువైపోయింది. ఒక్కొక్క ఎగ్ వచ్చేసి 8 రూపీస్ పడుతుంది. సో నా చిన్నప్పుడు 2 రూపీస్, 2.5 రూపీస్, 1.5 కూడా ఉన్నింది ఎగ్. కానీ ఇప్పుడు వచ్చేసి ఎంత అంటే ఆల్మోస్ట్ 8 రూపీస్ దాకా వచ్చిందనమాట. ఇక్కడ హాస్టల్కి కూడా ఎగ్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాం కదా, బట్ టూ మచ్ కాస్ట్. And చాలామంది అడుగుతూ ఉంటారు మీరు టీ కాఫీ అయిందా ఈవినింగ్ అని. నేను ఎలాంటి టీ కాఫీ తాగనండి, ఎప్పుడు దూరంగానే ఉంటాను టీ కాఫీకి. ఎందుకంటే అవి కొంచెం షుగర్ అనేది యూజ్ చేసుకోవాలి కదా, అందుకోసం అని చెప్పేసి టీ కాఫీ తాగను. ఇప్పుడైతే ఇంకా నేను మిషన్ అయితే స్టార్ట్ చేశానండి. సో యాక్చువల్గా కొన్ని అర్జెంటుగా ఇవ్వాల్సిన బ్లౌజెస్ అయితే ఉన్నాయన్నమాట. సో కొంచెం ఫాల్స్ అవన్నీ వేయాలి, అందుకోసం అని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా తీసుకొని ఇంకా వేసేస్తున్నాను. అమ్మాయి వచ్చి చాలా డేస్ అయింది. సో ఇంటికి వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్ ఇంటికి వెళ్ళడంలో నేను జస్ట్ ఒక 2-3 మాత్రమే ఫిల్ చేశాను, ఇంకా ఫాల్స్ అయితే వేయలేదు. అవైతే ఇప్పుడైతే కనుక ఫినిష్ చేస్తున్నాను. చాలా కష్టంగా ఉంది మెయింటైన్ చేయడము, కానీ చేస్తూనే ఉంటాను. 24 అవర్స్ ఏదో ఒక పని ఉంటుంది. మీకు తెలుసో లేదో, మార్నింగ్ నేను 7:30 8కి ఫ్రెష్ అప్ అయి బయటికి వెళ్ళిపోతే నైట్ 10 ఓ క్లాక్ లోపలికి వస్తానన్నమాట బెడ్రూమ్లోకి రెస్ట్ తీసుకోవడానికి, అది కూడా పడుకోవడానికి. అప్పుడు కూడా కాల్స్ వస్తూనే ఉంటాయి. సో వేకెన్సీస్ ఉన్నాయా అది ఇది అని చెప్పేసి, లేదంటే ట్యాప్ రిపేరు అది ఇది అని చెప్పేసి వస్తూనే ఉంటాయి. మినిమం సెన్స్ ఉండదు, ఎందుకంటే 10:30 11కి కూడా వస్తుందండి. నేనైతే అసలు డోర్ ఓపెన్ చేయను. సో ఆ టైంలో మేమైతే కస్టమర్స్తో ఎప్పుడు మాట్లాడను అనమాట. ఆఫ్టర్ 9 తర్వాత ఎమర్జెన్సీ అయితే ఫోన్ చేయమని చెప్తాను, లేదంటే కనుక నెక్స్ట్ డే మార్నింగ్ చూసుకుందామని అనుకుంటాము. 9 తర్వాత ఎలాంటి కాంటాక్ట్స్ పెట్టుకోను అనమాట, ఎందుకంటే నైట్ టైం అలాంటివన్నీ డిస్కషన్ చేయకూడదు, అవి మా రూల్స్ అనమాట.
అందుకే సో ఏదన్నా బిజినెస్ చేసేటప్పుడు కొన్ని కొన్ని మనం పాటించాలి. అందుకోసమే అలా చేయకండి. సో ఏంటంటే నైట్ 11కి ఒక్కసారి మాత్రం ఒక అబ్బాయి వచ్చాడు 11:30కి. ఏసీ డోర్ బాత్తానే ఉన్నాడు. ఏమైంది ఏమైందని అడిగితే యాక్చువల్గా కీ అనేది లోపల మర్చిపోయాడంట. సో బయట ఆటోమేటిక్గా లాక్ పడిపోయింది. సో ఇలాంటప్పుడు ఓకే సరే ఓకే బాగానే ఉంది. బట్ నాకేంటంటే ఫోన్ చేయాలి, మీరు ఫోన్ చేయకోకుండా ఇలా బాతే ఇంకా డోర్ లాక్ చేస్తే నాకేం అర్థమవుతుంది చెప్పండి, ఎవరని తీయాలి నేను? సో ఫోన్ చేస్తే పలానా వ్యక్తి మా పీజీ వాడే అని చెప్పేసి తీస్తాను. సో మీ పాటికి మీరు డోర్ లాక్, ఎంత సీసీ క్యామ్స్ ఉన్నా కానీ మన జాగ్రత్తలో మనం ఉండాలి. అండ్ ఫైనల్గా అయితే నేను స్టిచ్ చేసిన బ్లౌజెస్ అయితే ఇవే అనమాట. సో పైపింగ్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో, చాలా బాగా నీట్గా వచ్చింది కదా. ఇంకా అప్డేట్ అవ్వాలి నేను. సో ఇంకెక్కడ అప్డేట్ అవుతాను చెప్పండి, అసలు వెళ్ళడానికి నేర్చుకోవడానికి అసలు టైమే ఉండడం లేదు. అందుకోసం అని చెప్పేసి నాకు వచ్చిన కాడికి అవే కొంచెం రీమోడిఫికేషన్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట. సో వచ్చిన కాడికి ఏదో చచ్చినోడి పెదికి వచ్చిందే కట్నం అన్నట్టు వచ్చిన కాడికి చేసుకుంటూనే ఉన్నాను. అండ్ లాస్ట్ టైం నేను ఇంటికి వెళ్ళేటప్పుడు ఏమన్నా ఫినిషింగ్ వర్క్ ఉంటుంది కదా, అవన్నీ ఏం చేయలేదు, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయాను. యాక్చువల్గా ఈ బ్లౌజెస్ ఆవిడ చాలా లావుగా ఉంటుంది, XXL ఉంటుందన్నమాట, అంత లావుగా ఉంటుంది. సో తనకి ఏంటంటే క్లాత్ ఎక్కువ పడుతుంది, 1 మీటర్ క్లాత్ కూడా సరిపోలేదు. అందుకే నేను కొంచెం బ్లౌజ్కి బ్యాక్ సైడు పీసెస్ అవన్నీ వేసాను. ఏదన్నా కొంచెం సన్నగా ఉండే వాళ్ళైతే కనుక వస్తే కనుక చాలా హ్యాపీ, లేదంటే కనుక చాలా కష్టం అండి. నేను చూశాను, ఒక్క బ్లౌజ్ తగిలిందంటే చాలు ఆ డే మొత్తం వేస్ట్ అయిపోతుంది, అంత కష్టంగా ఉంటుందన్నమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చిన తర్వాత ఇంకా ఇవన్నీ అయిపోయాక ఇప్పుడు నావి ఉన్నాయన్నమాట, నా శారీస్ అవన్నీ. సో అవైతే చూపిస్తాను నేను నెక్స్ట్ వీడియోలో మీకు. సో ఇప్పటికీ కొంచెం ఒక 1 డేకి అడ్జస్ట్ అయ్యాను. సో వచ్చిన వెంటనే పనుల మీద పనులు అన్నీ పడ్డాయి. సేమ్ టైం వీడియోస్ ఇంకా ఇప్పటి నుంచి రెగ్యులర్గా అప్లోడ్ చేయాలి అని చెప్పేసి కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నాను కదా, అందుకే టైం ఉండడం లేదు. ఇది ఎక్కడో వాళ్ళ ఇంటి దగ్గర బ్లౌజ్ కుట్టించుకునిందంట, చాలా బాగుంది, అంత ప్యూర్ ఎల్లో అనమాట. సో బ్లౌజ్కి మొత్తం స్కిన్ అంతా కనిపించేస్తుంది, అంత ట్రాన్స్పరెంట్గా ఉంది. కొన్ని ట్రాన్స్పరెంట్గా ఉండే బ్లౌజెస్ అయితే తీసుకోకండి, కొంచెం బాగోదన్నమాట. ఎంత లైనింగ్స్ వేసినా కానీ త్రిబుల్ లైనింగ్ అయితే వెయ్యాలి, అందుకే కష్టం. అండ్ ఇక్కడ చూసారా, ఇది ఒక అంటే నాకు మెజర్మెంట్ కానీ ఇచ్చిందనమాట బ్లౌజు. సో దానికి కొంచెం బుట్ట హ్యాండ్స్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది తను వేసుకుంటే. ఇంకా ఇవన్నీ ఒక చోట అయితే పెట్టేస్తున్నాను. ఇప్పటికీ తీసుకున్న వాళ్ళు కొంతమంది అయితే అమౌంట్ ఇస్తారు, కొంతమంది next day, tomorrow, day after tomorrow ఇలా ఎగ్గొట్టేస్తూ ఉంటారు. మేము కూడా కష్టపడి పని చేస్తేనే కదా మాకు కూడా అమౌంట్ వచ్చేది. అలాంటప్పుడు ఎగ్గొట్టాలని ఎలా అనిపిస్తుందో.
ఇంకా ఫైనల్గా అయితే ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.